Welcome to Maa inti muchatlu. బాగున్నారా అండి అందరూ? నేను మీ లక్ష్మీనండి. ఈరోజైతే కారాలు చేస్తున్నా అండి. ఇదైతే కేజీ శనగపిండి తీసుకున్నా. ఇందులోకి తగినంత ఉప్పు, కారము, పసుపు వేసుకున్నాను. కారము కొంచెం జల్లించి వేసుకున్నాను అనమాట. అంటే సన్నకారాలకి కారము కొంచెం నేను ఇంట్లో మిక్సీలో పట్టుకున్న కారం అనమాట. ఇది మళ్ళీ అడ్డుపడుతుందని చెప్పి ఇట్లా అయితే జల్లించుకున్నాను. కారము అయిపోయిందనమాట. అందుకే కొన్ని ఎండుమిరపకాయలు తెచ్చుకొని ఇట్లా పట్టుకున్నాను అనమాట ప్రస్తుతానికైతే. ఇంకా ఇది కూడా జల్లించేసుకొని మొత్తం బాగా కలిపేసుకొని కొంచెం మనకి సరిపోయిందో లేదో ఒకసారి నోట్లో కొంచెం పిండి వేసుకొని చూస్తే అర్థమైపోతుంది అనమాట. ఇంకా ఉప్పు కారం ఏమన్నా కొంచెం తక్కువ అనిపిస్తే మళ్ళీ కొంచెం వేసుకొని కలుపుకోవచ్చు. తర్వాత ఇందులో కొంచెం వేడిగా ఉన్న నూనె తీసుకొని ఒక రెండు మూడు గరిటెలు వేసుకొని కలుపుకుంటే బాగుంటుంది అనమాట. కారాలు కొంచెం క్రిస్పీగా బాగా వస్తాయి అన్నమాట. ఆల్రెడీ స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకున్నాను అనమాట సిమ్లో. అది వేడైపోయింది ఆయిల్ కూడా. మూడు గరిటెలు అయితే వేసుకున్నాను. ఇంకా ఇది కూడా బాగా మొత్తం కలిపేసుకొని కొంచెం నెయ్యి ఉంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు, లేకుంటే ఇబ్బంది ఏం లేదు. ఇంకా అంతా వేసేసుకొని బాగా ఒకసారి మిక్స్ చేసుకొని ఇంకా నీళ్ళు తగినన్ని చూసుకుంటూ, మరీ గట్టిగా కలుపుకోకూడదు, మరీ లూజ్గా కలుపుకోకూడదు అనమాట. మీడియంగా కలుపుకోవాలి. గట్టిగా కలుపుకుంటే దిగదనమాట. మరీ లూజ్గా కలుపుకుంటే ఆయిల్ ఎక్కువ లాగేస్తుంది అనమాట. అంటే కొంచెం క్రిస్పీనెస్ కూడా తగ్గుతాయి, ఆయిల్ కూడా లాగుద్ది అనమాట. ఇంకా ఇది కొంచెం వాము శనగపిండి కాబట్టి ఎక్కువగా తిన్నప్పుడు పిల్లలకి అజీర్తి అది చేయకుండా ఉండడానికైతే ఇట్లా వాము వేసుకుంటే బాగుంటుంది అనమాట. ఫ్లేవర్ కూడా బాగుంటుంది. ఇది తగినన్ని వేసుకొని బాగా కలిపేసుకొని ఇంకా కొంచెం కొంచెం నీళ్ళు చూసుకుంటూ పోసుకోవాలన్నమాట. ఒకసారిగా పోసుకున్నామంటే పిండి మరీ లూజు అయ్యే అవకాశం ఉందన్నమాట. అందుకని చూసుకొని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. బాగా ముద్దలాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా మొత్తంగా కలిపేసుకొని కొంచెం ఆయిల్ లాస్ట్లో కొద్దిగా ఒక గంట వేసుకొని అట్లా మొత్తం కలిపేసుకున్నామంటే చేతికి అంటుకోకుండా ఉంటుంది అనమాట. ఇంకా అది పక్కన పెట్టేసుకొని ఇంకా ఈలోపు అయితే నేను కారాలు చేసే మిషన్ ఉంది కదా, అది తీసుకొని దానికి అంతా ఆయిల్ అంతా అప్లై చేశాను అనమాట. ఆయిల్ కొంచెం అంటించామంటే అంటుకోకుండా ఉంటుంది అనమాట, పిండి లోపల బాగా దిగుతుందన్నమాట. ఇంకా ఆయిల్ కూడా వేడైపోయింది.
పాప చూడు అప్పుడే వచ్చి చూస్తూ ఉంది అయినాయా మమ్మీ అని తినడానికి. ఇట్లా అంతా పెట్టేసుకొని ఇంకా పిండి అందులో సరిపడినంత పిండి పెట్టేసుకొని మనము ఈ ఈ వేడిని నూనెలో ఒత్తుకోవడమే అన్నమాట. మనము ఇందులో చాలా రకాల అవి అయితే ఉన్నాయండి ప్లేట్స్. చిన్న మరీ సన్నకారాలు కూడా ఉన్నాయి. ఇంకా అవి ఎందుకులే అని చెప్పి నేను మరీ చిన్నవి కాకుండా మరీ లావువి కాకుండా కొంచెం మీడియంగా చేస్తున్నాను అన్నమాట కారాలు. ఇంకా ఇట్లా పిండి అంతా కొంచెము వాటర్ పెట్టుకొని మధ్యలో చెయ్యి వాటర్లో అద్దుకుంటూ పిండి తీసుకుంటే చేతికి అంటుకోకుండా ఉంటుంది అన్నమాట. లేకపోతే అట్లే తీసుకున్నామంటే చేతికి అంటుకుంటూ ఉంటుంది అన్నమాట. ఇంక ఇట్లా మనకి కావాల్సినంత తీసుకొని అందులో ఫిల్ చేసేసి మనము ఆ వేడి నూనెలో వేసుకోవడమే. చాలా సింపుల్గా అయిపోతుందండి. కలుపుకోవడం ఒకటే కొంచెం లేట్ అనిపిస్తుంది కానీ కారాలు అయితే చాలా తొందరగా అయిపోతాయి అన్నమాట. అట్లా ఆయిల్లో వేయంగానే పైకి అట్లా తేలిపోతాయి అన్నమాట. అయితే హై ఫ్లేమ్లో అయితే పెట్టుకోకూడదు, కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనము ఈ కారాలు అయితే కాల్చుకోవాలన్నమాట. ఇట్లయితే పెట్టేసుకున్నానండి. ఇంకా ఒకసారి అయితే చూస్తున్నాను పిండి మరీ టైట్గా ఉందా లేదా అని. ఓకే అండి, పర్లేదు, కొంచెం టైట్ అనిపించింది. నెక్స్ట్ టైము వేసేటప్పుడు కొంచెము నీళ్ళు వేసుకొని వేసాను అనమాట. ఇట్లా చెక్ చేసుకొని వేడెక్కిందో లేదో చూసుకుంటే ఇది వేడెక్కిందనమాట నూనె. ఇంకైతే ఇంకా స్టార్ట్ చేశాను కారాలు అయితే వేయడము. ఈ మిషన్ బాగా అలవాటైందండి నాకు. అది వేరేది ఉంటుంది కదా సిల్వర్ది, అది నాకు అస్సలు చేత కాదు నాకు. ఇంకా ఇదే కంటిన్యూ అయిపోతున్నాను. ఇది మధ్యలో చెడిపోయింది, ఒకటైతే చెడిపోయింది ఆల్రెడీ. ఇది మళ్ళీ ఇంకోటి తీసుకున్నా క్యాంటీన్లో. పెళ్ళైన తర్వాత మా ఆయన ఫస్ట్ టైము అరుణాచల్ ప్రదేశ్ తీసుకెళ్ళాడండి. అక్కడ క్వార్టరు ఇన్స్పెక్షన్ పెట్టారనమాట. అప్పుడు నాకు సెకండ్ ప్రైజ్ వచ్చింది. అప్పుడు తెలుగు ఆవిడ అనమాట, ఆవిడ సిఓ మేడము నాకు ఈ ఈ మిషన్ ఇట్లాంటి మిషన్ ఇచ్చిందనమాట గిఫ్ట్గా, ప్రైజ్గా. అప్పటి నుంచి ఇంకా ఈ మిషనే నాకు అలవాటు అయిపోయిందండి. ఇంకా వేరేది నాకు అవ్వట్లేదు అనమాట. అందుకే ఇప్పటికైతే రెండు మిషన్లు పోయింటాయి అనుకుంటా. అంటే మధ్యలో స్ప్రింగ్ ఊడిపోయిందనమాట. అట్లా అని చెప్పి ఇంకా ఇదే కంటిన్యూ అయిపోతున్నాను నేను. చాలా సరదాగా ఉండేదండి అప్పుడు ఆర్మీ ఏరియాలో. స్టార్టింగ్ పెళ్ళైన కొత్తలో ఏ బాధ్యతలు బరువులు ఏమీ లేవు. అప్పుడే పెళ్ళైన కొత్తగా ఏడు నెలలు ఏమో అయి ఉంటుంది అనమాట అప్పుడు. ఇంకేముంది, తెచ్చుకోవడము తినడము. అక్కడ రేషన్ ఇస్తారనమాట, అన్నీ వాళ్ళే ఇస్తారు, బయటికి పోయేదే లేదనమాట. ఇంకా బాగా చలి ఉంటుంది అక్కడ.
ఇంకా అందరము కలిసి ఈ ఆర్చీలు అల్లుకోవడము, స్వెటర్లు అల్లుకోవడము, అట్లా ఒకరిని చూసి ఒకళ్ళు, ఇద్దరు తెలుగు వాళ్ళు ఉండే ఉండేవాళ్ళు. అందరం కలిసి తమిళ ఆవిడ అందరం కలిసి కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఇట్లా సరదాగా ఉండేవాళ్ళమండి అక్కడ. ఈ కారాలు కూడా ఆ తమిళ ఆవిడ దగ్గరే నేర్చుకున్నాను అనమాట నేను. ఏదైనా మనకి మనంగా నేర్చుకోము కదండి, ఒకళ్ళని చూసే నేర్చుకుంటాము. చాలా వరకు ఆమె దగ్గరే నేను నేర్చుకున్నాను అండి. గులాబ్ జాములు చేయడం కానీ, కారాలు కానీ, అలాగే అలాగే వాళ్ళ సైడ్ కొన్ని వంటకాలు కానీ చాలా వరకే నేర్పించింది ఆ వదిన అయితే. తెలుగు వస్తుంది అనమాట, వచ్చిరాని తెలుగు, చాలా ముద్దుగా ఉంటుంది ఆవిడ మాట్లాడుతుంటే, చిన్నపిల్లలు మాట్లాడినట్లు చాలా సరదాగా ఉండేదండి. ఇప్పుడు అవన్నీ తలుచుకుంటే అసలు మళ్ళీ జరిగిపోయిన రోజులు రావంటారు కదా, నిజమే అండి. అసలు అసలు అప్పుడు ఏ బాధ్యతలు ఏవి తెలిసేవి కాదనమాట. అప్పుడు మా అవ్వ కూడా ఉండేదన్నమాట, మాకి తోడుగా పంపించారు అప్పుడు మాకి. ఇంకా వెళ్ళి వెళ్ళిన రెండు నెలలకే నాకు ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయ్యింది. ఇంకా ఆవిడ చేసి పెట్టేదన్నమాట. నాకు వామిటింగ్స్ త్రీ మంత్స్ వరకు ఉండేవన్నమాట. ఇంకా వంట దగ్గరికి అస్సలు వెళ్ళేదాన్ని కాదు, ఆ స్మెల్కే వాంతికి వచ్చినట్లు అయిపోయేదన్నమాట. అందుకే ఇంకా ఆమె చేసి పెట్టేది, నేను ఏవో పై పనులు చేసేదాన్ని. చాలా సరదాగా ఉండేదండి. ఎదురుగా యూనిట్ అనమాట. ఇంకా ఫంక్షన్లని, వెల్ఫేర్ సెంటర్లని చాలా బాగుండేది. నాకు అప్పుడు హిందీ అర్థమయ్యేది కానీ మాట్లాడేదానికి వచ్చేది కాదనమాట. వచ్చిరాని హిందీ మాట్లాడితే అందరూ ఆట పట్టించేవాళ్ళు అనమాట. ఇంకా శివసాబ్ మేడము తెలుగు ఆవిడ కాబట్టి ఆవిడ చాలా మంచిదండి. ఆవిడ చాలా బాగా చూసుకునేవాళ్ళు నన్ను. ఇంకా అనేదన్నమాట, ఈసారి నెక్స్ట్ వెల్ఫేర్ సెంటర్కి వచ్చినప్పుడు నువ్వు హిందీయే మాట్లాడాలి అని చెప్పి చెప్పేది. ఆ తమిళ ఆవిడకి కూడా చెప్పేదన్నమాట, హిందీ నేర్పించండి ఈ అమ్మాయికి అని. మా బ్యాటరీ కమాండర్ సాబ్ మేడం కూడా చాలా మంచిదండి. ఆవిడ నార్త్ సైడ్ ఆవిడ అనమాట. మా పెళ్ళికి నాకు శారీను ఇంకా గాజులు ఇంకా ఏవో గుర్తులేదండి, పంపించిందనమాట నాకు ఇవ్వమని పెళ్ళిలో. చాలా బాగా చూసుకునేది ఆవిడ. ఏ చిన్న ఫంక్షన్ జరిగినా అప్పుడు ముగ్గులు వేయడానికి నన్నే పిలిచేవాళ్ళు అనమాట. మన సౌత్ సైడ్ వాళ్ళు ముగ్గులు బాగా వేస్తాం కదా, ఇంకా అక్కడ ఎవరు పెద్దగా లేరనమాట. ఇంకా నన్ను ఏ ఫంక్షన్ జరిగినా కూడా నన్ను కంపల్సరిగా పిలిచేవారు అనమాట, వేయించేవాళ్ళు. ఇంకా ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయినాక కొంచెం అప్పుడైతే తక్కువే, ఇంకా వేరే వాళ్ళు అప్పటికి వచ్చిన్నారనమాట పోస్టింగు, వాళ్ళు వాళ్ళని పిలిచేవాళ్ళు. కానీ మేడంలు అయితే చాలా మంచి వాళ్ళండి అప్పుడు, చాలా బాగా చూసుకునేవాళ్ళు మమ్మల్ని అందరినీ. ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా అని అని అడిగి శ్రద్ధ చూపించేవారు. నిజంగా ఆ రోజులు మళ్ళీ రావండి. అందుకే అంటారు మనం గతం గురించి ఆలోచించకూడదు, భవిష్యత్తు గురించి ఆలోచించకూడదంట. ప్రజెంట్ మనము వర్తమానంలో ప్రజెంట్నే మనము దృష్టిలో పెట్టుకొని ఆ ప్రస్తుతాన్ని మనం ఎంజాయ్ చేయాలండి నిజంగా. అసలు ఏ టైంలో చేయాల్సిందో ఆ టైంలో చేసేయాలన్నమాట. తర్వాత మళ్ళీ మనం బాధపడకూడదు అనమాట. అయ్యో ఆ టైంలో మనం ఇలా చేసింటే బాగుండేది, అలా చేసింటే బాగుండేది అనేది ఉండకూడదు అనమాట మనకి. మీ సోదంతా మాకెందుకమ్మా అని అనుకుంటారేమో అండి, ఏదో చెప్పాలని చెప్పాను అంతే. కానీ కారాలు అయితే చాలా టేస్టీగా చాలా బాగున్నాయండి.